నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన స్టాకింగ్ హార్స్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రచన మాసపత్రికలో కథాపీఠం పురస్కారం పొంది ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మే నెల మధ్యాహ్నం ఎండ మండిపోతోంది. వేడిమికి కాకులు కూడా దొడ్లోని బాదం చెట్టు ఆకుల మాటను మునగదీసుకుని కూర్చుండిపోయాయి. చలువ చేసిన వాయిల్ చీర, మ్యాచింగ్ బ్లౌజ్తో రాధమ్మ అచ్చంగా రాక్షసులకు దేవతలకు అమృతం పంచిపెట్టేందుకు బయలుదేరిన జగన్మోహినిలా ఉంది. కానీ ఇప్పుడు ఆమె చేతిలో ఉన్నది అమృత భాండం కాదు, చెప్పుల జాత. చెప్పులు అలికిడైతే చిన్నారి బయటకు వచ్చి గడపకు అడ్డం పడుతుందని ఇట్లా చేత్తో పట్టుకుని బయట గేటు దాటిన తర్వాత అవి కాళ్లకు వేసుకుంది. రెండు అంగల్లో రోడ్డు మీదకొచ్చి పడింది. రోడ్డు మీద నర పురుగు లేదు. ఓ గోడవారన నీడలో పడుకునున్న రిక్షా అబ్బిని లేపి అణుమల్లిపేటకొస్తావా అని అడిగింది. వాడు నిశ్శబ్దంగా లేచి కూర్చుని ఏడు రూపాయలు అవుతుందమ్మా అన్నాడు. ఐదు చేసుకో అంది రాధమ్మ. ఆరివ్వండి తల్లి, ఉల్లిగడ్డ కూడా రెండు పెట్టందే పావు కిలో రావటం లేదు అన్నాడు. అంటూ తల మీద గుడ్డ విప్పి మళ్ళీ కట్టుకుని రిక్షా సీటు దులిపి ఎక్కండమ్మా అన్నాడు. రాధ ఎక్కి కూర్చోగానే బండి బయలుదేరింది. రిక్షా పోలేరమ్మ గుడి దాటకుండానే నరసింహారావు గారు కనిపించారు. బండి దిగి బాడుగిచ్చి పంపించేసింది రాధమ్మ. నరసింహారావు గారితో పాటు ఆయన ఇంటి దాకా నడుచుకుంటూ వచ్చి వరండాలోని చెక్క బెంచి మీద చతికిలు పడింది ఉస్సులు తొక్కుకుంటూ. ఇంత ఎండలో పడొచ్చింది మా ఇంటికా, కాస్త చల్లబడిన తర్వాత రాకపోయావు అన్నాడు నరసింహారావు గారు ఆశ్చర్యంగా. నరసింహారావు గారు ధర్మసత్రం ధర్మకర్త. సుమారుగా అరవై అరవై ఐదేళ్లుంటాయి. నిదానస్తుడిగా ఊళ్ళో మంచి పేరుంది. రాధమ్మ పనిచేసేది ఆయన కార్యనిర్వహణలో నడిచే హై స్కూల్లోనే. నట్టింటి గడప కవతల నిలబడి చోద్యం చూస్తున్న ఆయన కూతురు కమలను అడిగి ఓ గ్లాసుడు చల్లటి మంచినీళ్లు తెప్పించుకుని తాగి స్థిమిత పడిన తర్వాత నెమ్మదిగా అంది రాధమ్మ, బాబాయ్ గారు మన స్కూల్కి ఆడిటింగ్కి వచ్చారే, ఆయన పేరు? పరశురామూర్తి. ఆయన పేరు ఎందుకు ఇప్పుడు? నరసింహారావు గారి ఆశ్చర్యం. రాధమ్మ తన భుజం సంచి నుంచి ఒక నోటుబుక్ తీసి చూపిస్తూ, ఈ పాటల పుస్తకం ఆయనకు ఒకసారి చూపించిపోదామని అంది. పాటల పుస్తకమా? ఆయనేం చేసుకుంటాడు దాన్ని? మళ్ళీ ఆశ్చర్యం నరసింహారావు గారికి. బాబాయ్ గారు పరశురామూర్తి గారు మంచి సంగీత ప్రియులు, మంచి మంచి కీర్తనలు కూడా రాశారట ఆయన చెప్పింది. అవునా, నాకు తెలియదే. అయినా ఇప్పుడు ఈ పుస్తకం ఆయనకి ఇవ్వటానికి ఎంత ఎండన పడి రావాలా? ఆయన ప్రశ్నకు రాధమ్మ అసలు విషయం బయట పెట్టేసింది.
తప్పులేమైనా ఉంటే సరిదిద్ది పెడతారని వచ్చా బాబాయ్. మళ్ళీ సాయంత్రం అయితే ఆడిటింగ్ పనిలో పడతారు కదా, అప్పుడు అడిగితే బాగుండదేమోనని అంది. ఎవరండి అది? గదిలో నుండి మాటలు వినిపించాయి. అది పరశురామూర్తి గారి గొంతే. ఇక్కడి మాటలన్నీ చెవిలో పడుతూనే ఉన్నాయన్నమాట. డోర్ కర్టెన్ తొలగించి తల లోపలికి పెట్టి ఏం చెప్పాడో కానీ, నిన్ను రమ్మంటున్నారమ్మా అంటూ అదో రకంగా ముఖం పెట్టుకుని తానింట్లోకి తప్పుకున్నాడు నరసింహారావు గారు. రాధమ్మ లోపలికి వెళ్ళి నమస్కారం అండి అంది. ఒంటి మీద ఒక్క బనీనే ఉండటం వలన కాస్త కంగారు పడుతూ లేచి నిలబడ్డాడాయన. ఇప్పుడే మొహం కడుక్కుని వస్తాను, అలా కూర్చోండి అంటూ చిలక్కొయ్యకు తగిలించున్న చొక్కాను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు పరశురామూర్తి గారు. రాధమ్మ మంచానికి దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంది. రెండో కుర్చీ లేదు, అతను వస్తే మంచం మీద కూర్చోవాలి, తప్పదు. రిఫ్రెష్ అయి వచ్చిన రామ్మూర్తి గారి చేతికి పుస్తకం అందిస్తూ అడిగింది రాధమ్మ. సార్, ఇవి మా నాన్నగారు జీవించి ఉన్న రోజుల్లో ఆ ఏడుకొండల వాడి మీద రాసిన కీర్తనలు. ఒకసారి వీలు చూసుకుని చూసి లోపాలు కనిపిస్తే పరిహరించి పెట్టాలి మీరు అంది. ఓహో, మీ నాన్నగారు కదా, సంతోషమండి అంటూ ఆ పుస్తకం అందుకుని రెండు పేజీలు అటు ఇటు తిరగేసి చూసి ఆశ్చర్యంగా, ఇందులోని సాహిత్యమంతా భావ గాంభీర్యంతో తొణికిసలాడుతోంది. పదాల తూగు సంగీత లయకు అనుగుణంగా సాగే లక్షణం అన్ని సంకీర్తనలకు సర్వసామాన్య ధర్మమే కానీ ఆ పదాల ఎంపిక ఎంత సహజ సుందరంగా సాగిందో ఈ సంకీర్తనల నిండా. ఒక్క లయజ్ఞానం పుష్కలంగా ఉన్నంత మాత్రానే సాధ్యం కాదు ఇంత ఒదుగుదల. మీ నాన్నగారి పేరు అడిగారు. నడింపల్లి శ్రీనివాసాచారి గారు సార్ అంది. మీరు శ్రీనివాసాచారి గారి కూతురా? రామ్మూర్తి గారి గొంతులో తేడా వచ్చేసింది అప్పుడే. పుస్తకాన్ని మరొక రెండు మూడు సార్లు అటు ఇటు తిరగేసి, ఇందులోని గుణదోషాలను ఎంచటం నా శక్తికి మించిన పని. ఆచార్య గారి సంగీతం వింటూ పాడుకుంటూ ఎదిగిన వాళ్ళం మేమంతా. ఆకాశవాణి ద్వారా వారు మాకు పరోక్ష గురువులు కూడా. మాస్టారు గారిలా అన్నమయ్య పరికర అలంకారాలను సందర్భోచితంగా వాడే బుద్ధి వైశాల్యత గలవారు అరుదు, పేరెన్నికగన్న విద్వాంసుల్లో కూడా అన్నాడు. పరికర అలంకారాలంటే అడిగింది. సందర్భానికి తగ్గట్టు విశేషణాలను ఉపయోగించే విశిష్ట లక్షణం. మీ నాన్నగారు సంగీత మహోపాధ్యాయులు కదా, మీకు కొంతైనా ప్రవేశం ఉండుండాలి అన్నాడు. ఏదో కొద్దిగా ఉంది సార్, మరీ అంత లోతుల్లోకి వెళ్ళే అవకాశం దొరకలేదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నది. జయ జయ రామ సమర విజయరామ అన్న అన్నమాచార్యుల వారి సంకీర్తన మీకు గుర్తున్నదా అడిగాడాయన. ఆ జయహర నిజభక్తి పారణ రామ జలధి బంధించిన సౌమిత్రి రామ అంటూ మొదటి చరణం దగ్గరే అడ్డుకుని వివరణకు దిగారు పరశురామూర్తి గారు.
ఆ పారీణ అన్న పదమే పరికర అలంకారం. భక్తులను ఈ భవసాగరం నుండి ఒడ్డుకు చేర్చేవాడినే కదా పారీణ అనాలి. పారీణ అంటేనే దాటించేవాడని అర్థం. రెండో పదంలో వచ్చిన సౌమిత్రి పదం కూడా అలాంటిదే. సీతారక్షణ సందర్భంలో సముద్రుణ్ణి ప్రార్థించమని విభీషణుడు రాముడికి సలహా ఇచ్చిన ఘట్టాన్ని గుర్తుకు తెచ్చుకోండి. అశాంత స్వరూపుడైన లక్ష్మణుడు అన్నగారు ఎవరిని ఎప్పుడు ఏది అడగటం ఇష్టం లేనివాడు. ఆ సోదరుడికి ఆనందం కలిగించే విధంగా సాగరుణ్ణి ఎండకట్టాలి. ఏది నా ధనుర్బాణాలు అందుకో లక్ష్మణ అంటూ ఆ కరుణాపయోనిధి వీరంగాలు చేయటమే సౌమిత్రికి నచ్చిన విషయం. అందుకే అన్నమయ్య ఆ సందర్భానికి తగ్గట్టు రాముణ్ణి సౌమిత్రి రామ అని సంబోధించాడు. ఇదే పరికర అలంకారం. బైదిబై, ఇందాక మీరు పాడారే ఆ పాట అద్భుతంగా ఉంది, మీ గొంతులో మరీ బాగుంది అన్నాడు. ఇంతలో కమల ఒక కాఫీ కప్పుతో వచ్చి రామ్మూర్తి గారికి ఇచ్చింది. ఆమె చూస్తూ ఉండగానే ఆ కప్పు రాధమ్మకు అందించారు రామ్మూర్తి గారు. రెండు నిమిషాల్లోనే మరో కప్పుతో రావాల్సి వచ్చింది కమలకు. వారం రోజుల ఈ ఆడిటింగ్ పని ఇంత చిన్న ఊళ్ళో కాలక్షేపం అవటం ఎలాగా అని బెంగపడ్డాను బయలుదేరి వచ్చేటప్పుడు. అనుకోకుండా సంగీత నిధి దొరికింది ఇక్కడ. మీకు అభ్యంతరం లేకపోతే ఈ నాలుగు రోజులు మనం ఇలాగే సాయంకాలాలు కలుసుకుంటూ ఉందాం. మీ నాన్నగారి మిగతా సాహిత్యం కూడా చదివే సౌభాగ్యం నాకు కల్పించండి అని లేచారు రామ్మూర్తి గారు. రాధమ్మకు కావాల్సింది కూడా అదే. వీరి నాన్నగారే శ్రీనివాసాచారి గారని మీరు నాకెప్పుడూ చెప్పలేదే అన్నారు రామ్మూర్తి నరసింహారావు గారు లోపలికి వచ్చినప్పుడు రాధమ్మ ముందే. ఆ గొంతులోని నిష్ఠూరాన్ని పెద్ద ఆయన గమనించకపోలేదు. పై అధికారుల ముందు ఏ మోతాదులో తమ ఇష్టాయిష్టాలను ప్రకటించాలో తెలియనంత అమాయకుడేమీ కాదాయన. పెదాల మీదకు చిరునవ్వు తెచ్చిపెట్టుకుంటూ, మా అమ్మాయికి సంగీత పాఠాలు ఈమె తండ్రి గారే నేర్పించారండి, ఆ విశ్వాసంతోనే కదా ఈమెకు మన స్కూల్లో ఉద్యోగం కల్పించింది అన్నాడు. మంచి పని చేశారు అన్నారు రామ్మూర్తి గారు తృప్తిగా. రాధమ్మ ఒక నమస్కారం చేసి వచ్చేసింది. వెళ్తూ వెళ్తూ చిన్నారికి ఐస్ క్రీం కొనటం మాత్రం మర్చిపోలేదు. రెండు రోజుల తర్వాత రాధమ్మని ఇంటికి పిలిపించి మందలింపులకు దిగారు నరసింహారావు గారు. ఆయన ఏదో ఇన్స్పెక్షన్ పని మీద వస్తే నువ్వేంటమ్మాయి పాటలు పద్యాలు అంటూ ఆయన వెంటపడ్డావు, నీ మూలకంగా వారం రోజుల్లో అయ్యే ఇన్స్పెక్షన్ వారం రోజులైనా తెగేటట్టు లేదు, పై ఆఫీసర్లను ఇంట్లో పెట్టుకుని వేగటం ఎంత కష్టమో నీకేం తెలుసు అన్నారు. నేనేం చేశాను బాబాయ్ గారు, ఆయనే కదా రోజు సాయంకాలాలు కారు పంపిస్తున్నది, మీ డ్రైవర్ లేని రోజున మీరే వచ్చి తీసుకెళ్తుంటిరి, నేను మొరాయిస్తే ఆ ప్రభావం మీ మీద పడుతుందని వస్తున్నా కానీ నిజం చెప్పాలంటే దీని మూలకంగా నాలుగు రోజుల నుంచి నా ట్యూషన్ క్లాసులు దెబ్బతింటున్నాయి అంది రాధమ్మ రోషంగా. నరసింహారావు గారు ఇంకేదో చెప్పబోయే లోపల ఫోన్ రింగ్ అయ్యింది. రామ్మూర్తి గారి నుండి కాల్. తలనొప్పిగా ఉంది, ఇప్పటికి ఇక్కడితో పులి స్టాప్ పెట్టేద్దాం, మీరొక్కసారి ఆ రాధగారిని కాంటాక్ట్ చేయండి, ఒక గంటలో మీట్ అవ్వగలరేమో కనుక్కోండి. అది ఫోన్ కాల్ సారాంశం.
నరసింహారావు గారి ముఖం జేపురించింది. అలాగేనండి, తను ఇక్కడే ఉంది, ఒక గంటలోపే పంపిస్తాను అంటూ ఫోన్ కట్ చేశాడు. నరసింహారావు గారి కారులోనే ఆ సాయంత్రం ఊరు బయట కాలువ దాకా వెళ్లారు రామ్మూర్తి గారు, రాధమ్మ. కాలువ ఒడ్డున చల్లగా హాయిగా ఉంది. సముద్ర తీరాలలో పగలంతా ఎంత చిత్తడి చిత్తడిగా ఉన్నా సాయంకాలాలు చల్లగాలి తిరిగి ప్రాణాలు లేచొస్తుంటాయి సాధారణంగా. పంచదార రాసులు పూసినట్లుండే ఆ తెల్ల ఇసుక దిబ్బల మీద చేరి పడమట కుంగే నారింజ రంగు సూర్యుణ్ణి చూస్తూ పని పాటలు ముగించుకుని ఇళ్లకు మళ్లే కూలినాలి జనాల సందళ్లను చూస్తూ కాలం గడపటం సహజంగా భావుకులైన రామ్మూర్తి గారికి ఇష్టమైన కాలక్షేపంగా మారింది నాలుగు రోజుల నుండి. రాధమ్మ పుణ్యమా అని ఆ సత్కాలక్షేపానికి సాహిత్య వాసనల గుబాళింపు తోడై మనసున మల్లెల మాలల ఊగుళ్ళు మెల్లగా ఆరంభమయ్యాయి. ఇద్దరూ సంగీత సాహిత్యాల మీద చర్చించుకుంటూ కూర్చుంటే గంటలు నిమిషాల్లాగా దొర్లినట్టు అనిపిస్తున్నాయి. ఆ రోజు శనివారం. ఎప్పటి సాయంకాలాలకు మళ్ళీనే తూర్పు గాలి వ్యాహాళికి వచ్చి రైలు బ్రిడ్జికి ఇటువైపు దిబ్బల మీద కూర్చున్నారిద్దరూ. మాటల మధ్యలో రామ్మూర్తి గారు అడిగారు, మంచి కాలక్షేపం ఇచ్చారు మీరు. ఇంకొక రెండు రోజుల్లో ఆడిటింగ్ పని అయిపోతుంది. మీ గురించి మరింత తెలుసుకోవాలనుంది. మీకు అభ్యంతరం లేకపోతే చెప్పండి అన్నారు. మా నాన్నగారి గురించి మీకు తెలుసు. ఆయన నరసింహారావు గారి ధర్మసత్రంలో పద్దులు రాసేవారు. పొట్టకూటికి ఏదో ఒకటి చేయాలి కదా. నాకు ఒక అన్నయ్య, వాడి ఎదుగుదలలో ఏదో ఒక చిన్న లోపం ఉంది. పెళ్ళైతే చక్కబడుతుందని పెళ్లి చేశారు. అప్పుడు కట్నంగా వచ్చిన సొమ్ములో ఓ పాతిక వేలు నాన్నగారు నరసింహారావు బాబాయ్ గారి దగ్గర దాచారు నా పెళ్లి ఖర్చుల కోసం. దాని మీద వచ్చే వడ్డీ డబ్బులతోనే నేను టీచర్ ట్రైనింగ్ పూర్తి చేశాను. మా నాన్నగారి సంగీతం మీద అభిమానం ఉన్న ఒక పోస్ట్ మాస్టర్ గారితో నా పెళ్లి నిశ్చయమైంది. కట్నం వద్దు, పెళ్లి మాత్రం బాగా చెయ్యండి అని షరతు పెట్టారు వాళ్ళు. అన్నయ్య సంగతి చెప్పానుగా, నాన్నగారికి డబ్బు వ్యవహారాలు అంతగా పట్టవు. నరసింహారావు బాబాయ్ గారే పెళ్లి పెద్దలుగా వ్యవహరించారు. ఖర్చులు కొంచెమని నాన్నగారు తలుపూరులో ఉన్న ఎకరం మాగాణి అమ్మి లక్షన్నర బాబాయ్ గారి చేతిలో పోశారు పెళ్లి ఖర్చుల కోసమని. తెల్లారే పెళ్ళనంగా తరలి వస్తున్న పెళ్లివారి బస్సును హైవే మీద ఎదురుగుండా వచ్చే లారీ గుద్దింది. ఆ ప్రమాదంలో పోయింది ఒక్క పెళ్లి కొడుకే. పెళ్లి రద్దయింది. ఎట్లా పుట్టిందో నేనొక నష్టజాతకురాలు నన్న అపవాదు పుట్టింది. పెళ్లి సంబంధాలు రాలేదు. ఆ దిగులుతో నాన్నగారు రెండేళ్ల కిందట పోయారు. పోయినేడాది ఆడబిడ్డని కని వదిన చనిపోయింది. మిగిలింది నేను, అమ్మ, పాప. మరి మీ అన్నయ్య?
ఎటో వెళ్ళిపోయాడు, ఏమయ్యాడో తెలీదు. పోయి ఏడాదిన్నర దాటింది. రాధమ్మ చెప్తూ ఉంటే రామ్మూర్తి గారు వింటూ కూర్చున్నారు. ఎప్పుడు చీకటి పడిందో కూడా తెలియలేదు. రాధమ్మను దిగబెట్టే నెపంతో ఇంటిదాకా వచ్చారు రామ్మూర్తి గారు. చీకట్లో తలుపు తెరవగానే నాన్న అంటూ కాళ్లను చుట్టేసుకుంది చిన్నారి. సారీ సార్, దీనికి ఏ మగాడు కనిపించినా నాన్నలాగే కనిపిస్తాడు, ఇంకా పసితనం వదలని వయసు అంటూ మారం చేసే చిన్నారిని తల్లికిచ్చి పంపించేసింది రాధమ్మ. హై స్కూల్ గ్రాంట్స్ విషయంలో ఏవో అవకతవకలు జరుగుతున్నాయని ఆకాశరామన్న ఉత్తరాలు వస్తుంటే పునర్విచారణకు వచ్చారు రామ్మూర్తి గారు. ఆయనకి తోడుగా మరొక గుమస్తా గురునాథం మకాం గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో. మీడియా వాళ్ళు వాసన పట్టినట్లున్నారు. వేడివేడి వార్తలేమైనా దొరుకుతాయేమోనని స్కూలు మీదే నిఘా వేసుంచారు. నరసింహారావు గారికి ముళ్ల మీద కూర్చున్నట్లుంది. ఎన్నడూ లేనిది రామ్మూర్తి సార్ ఈసారి సీరియస్గా ఉన్నారు. వచ్చి రెండు రోజులైనా ఇదివరకులా సాయంకాలాలు బయటికి రావటం లేదు. మూడో రోజు సాయంత్రం నరసింహారావు గారే చొరవ తీసుకుని రాధమ్మను ఒకసారి పిలిపించమంటారా అని అడిగేశాడు. ఇప్పుడొద్దు అన్నారు రామ్మూర్తి గారు. వీలైతే నైటుకి గెస్ట్ హౌస్కి పంపించమంటున్నారు అన్నాడు గురునాథం తర్వాత రహస్యంగా. నరసింహారావు గారి గుండెల్లో రాయి పడింది. పెళ్లి కాని ఆడపిల్లను నైటుకు పంపించమంటాడేమిటి? రాధమ్మ అలాంటిదో కాదో తనకెలా తెలుస్తుంది? రాధమ్మ ఇంటికెళ్ళి అడిగే ధైర్యం లేక ఆ రోజుకు అలాగే నిమ్మకుండిపోయాడు. దాని ప్రభావం మర్నాడు పొద్దున్నే బయటపడింది. సార్, మీరు ప్రొడ్యూస్ చేసిన స్టీలు సిమెంటు బిల్లుల్లో రేట్లు మార్కెట్ రేట్ల కన్నా రెండింతలున్నాయి. రికవరీకి పెడితే చాలా రీపే చేయాల్సి ఉంటుంది. అంతా ఏడెనిమిది లక్షల దాకా తేలింది. ఇంకా ఫర్నిచరు, పిక్చర్సు, అకౌంట్ లోతుల్లోకి వెళ్తే ఇంకెంత తేలుతుందో. అసలు కన్స్ట్రక్షన్కు సర్టిఫై చేసిన వయబిలిటీ రిపోర్ట్నే సారు సస్పెక్ట్ చేస్తున్నారు. చావు కబురు చల్లగా బయటపెట్టాడు గురునాథం. స్కూలు బిల్డింగ్కు కని శాంక్షన్ అయిన గ్రాంట్స్లో సింహభాగం అల్లుడు గారి కోసం నిర్మిస్తున్న డ్యూప్లెక్స్కే డైవర్ట్ అయిపోయింది. పోయినసారి వచ్చినప్పుడు చూసి చూడకుండా పోయిన పెద్ద మనిషి ఈసారి ఎందుకు ఇలా క్షుణ్ణంగా పట్టి పట్టి చూస్తున్నాడు ఇవన్నీ? కమిషన్ కావాలంటే ఇంకొక అరశాతం పెంచుదాం లేవయ్యా, సారును ఒకసారి కదిపి చూడు గురునాథం అన్నాడు నరసింహారావు గారు. గురునాథం అదో మాదిరిగా నవ్వాడు. ఈసారి సారుగారి టేస్ట్ మారింది. భార్య పోయి ఏడాది దాటింది కదా పాపం, గురువుగారి గాలి అటు తిరిగింది అన్నాడు. అంటే? అదే సార్, ముందా పంతులమ్మగారి మ్యాటర్ సెటిల్ చెయ్యండి. నిన్నే మీకు చెప్పాను కదా, తాత్సారం చేస్తే కోరి తెచ్చుకున్నట్టుంది నష్టం అని వెళ్ళిపోయాడు గురునాథం. మర్నాడు కొర్రీలు మరీ ఎక్కువయ్యాయి. మనిషిని కదపటానికి లేదు. పరశురామూర్తి అగ్గిరాముడైపోతున్నాడు. దాదాపు రిపోర్టు తయారైపోయింది. సంతకం చేయటం ఒక్కటే మిగిలిపోయింది.
ఆ రిపోర్టులో సగం నిజమని తేలినా నిండా మునగటం ఖాయం. డబ్బు సంగతి అలా ఉంచి ముందు కూతురు కాపురానికి నీళ్లు వదులుకోవలసిందే. వైబిలిటీ సర్టిఫికెట్ ఇచ్చింది స్వయాన అల్లుడు గారే. ఇంట్లో కమల ఏడుస్తూ కూర్చుంటే అప్పుడు కలగ చేసుకుంది నరసింహారావు గారి భార్య వరలక్ష్మమ్మ గారు. తానే స్వయంగా రాధమ్మ ఇంటికి బయలుదేరింది. మనం ఇక్కడ కొంపలో కూర్చుని పాపం పుణ్యం అంటూ శతకాలు వల్లిస్తున్నాం కానీ రెండు లక్షలు పారేస్తే ఆ పత్తిత్తు ఎక్కడికి పోవటానికైనా సిద్ధంగా ఉంది అంది తిరిగొచ్చి. రెండు లక్షలా? తనేమన్నా పెద్ద సినీ తారనుకుంటుందా? వెయ్యి పారేస్తే పేట నుంచి పది మంది పరిగెత్తుకొస్తారు అంటూ లేచట ఫోన్లో అమ్మాయి చెప్పిందంతా విన్న ఇంజనీర్ అల్లుడు గారు. కూతురు ఒకటే పనిగా లబ్బుమంటుంటే వినలేక లేచి వెళ్ళిపోయాడు నరసింహారావు గారు. రాధమ్మ పథకం ఇప్పుడిప్పుడే మెల్లంగా అర్థమవటం మొదలుపెట్టింది నరసింహారావు గారికి. బయటికి ఏమీ తెలియనట్లుండే ఈ జాణ ఎంత పెద్ద వ్యూహం పన్నింది. ఈ ఉచ్చు నుంచి బయటపడాలంటే తానిప్పుడు రెండు లక్షలు ఇచ్చుకోక తప్పదు. కావాలనే తాను ఆ కీచకుడి కంటపడింది. సంగీతం సాహిత్యం అంటూ కావాలనే వాణ్ణి ముగ్గులోకి దింపింది. దాని తండ్రి అప్పుడెప్పుడో తన దగ్గర దాచిన అప్పటి పెళ్లి డబ్బు రాబట్టడానికి ఇంత పెద్ద కథ నడిపింది. పోతే పోయింది వెధవ డబ్బు, ముందు పరువు నిలబడటం ముఖ్యం, కూతురు కాపురం నిలబడడం అంతకన్నా ప్రధానం అంటూ కట్టుకున్నది కూడా అడ్డం తిరిగేసరికి నరసింహారావు గారికి ఇంకొక దారి తోచలేదు. పెళ్ళాం చేతికి డబ్బిచ్చి పంపిస్తూ ఇంకో మొక్క కూడా రాధమ్మకు చెప్పమన్నాడు. ఇందులో ఉన్నది సగమే, రేపొద్దున ఆ రిపోర్టు బయటకు వచ్చిన దాన్ని బట్టి ఉంటుంది మిగతా సగం అని. రాధమ్మ రాత్రి రామ్మూర్తి గారుండే గెస్ట్ హౌస్కి వెళ్ళొచ్చిందని తెల్లారి గురునాథం వచ్చి చల్లని కబురు చెప్పిందాకా నరసింహారావు గారింట్లో ఎవరికీ కంటి మీద కునుకులేదు. మర్నాడు ఫైనల్ రిపోర్టు మీద సంతకం చేస్తూ అన్నారు రామ్మూర్తి గారు, నా ఇన్వెస్టిగేషన్లో చాలా తప్పులే బయటపడ్డాయి నరసింహారావు గారు. చివరి ఛాన్స్గా లైట్గానే రాశాను ఈసారికి. మళ్ళా మూడు నెలలకి ఇంకొక ఎంక్వైరీకి రావాల్సి ఉంటుంది. ఈ లోపలే ఇర్రెగ్యులారిటీస్ అన్నింటినీ సెటరేట్ చేసి పెట్టుకోండి. ఆ రాధగారి ఇంటిల్లిపాదికి దండం పెట్టుకోండి. రామ్మూర్తి రామ్మూర్తి గారు హింట్ చేసిన ఇర్రెగ్యులారిటీస్ ఏమిటో పసిగట్టలేనంత పసివాడు కాదుగా నరసింహారావు గారు. స్వయంగా డబ్బు తీసుకుని రాధమ్మ ఇంటికెళ్ళాడు ఆ సాయంకాలమే. వరండా అరుగు మీద ట్యూషన్ జరుగుతోంది. స్టాకింగ్ హార్స్ అంటే ఏమిటి మేడం అని ఎవరో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నది రాధమ్మ. మనిషి అంటే మిగతా జంతుజాలానికి అంతులేని భయం. వాడి నీడ పడుతుందని తెలిసినా చిక్కకుండా పారిపోతూ ఉంటాయి అందుకే. కానీ మనిషి జిత్తులకి జాకాలి కదా. తాను మచ్చిక చేసుకున్న గుర్రాన్ని ముందుకు నడిపిస్తూ దాని చాటున వేట జంతువును సమీపించి పట్టుకుంటాడు. అలా వేటలో మనిషికి ఉపయోగపడే గుర్రమే స్టాకింగ్ హార్స్. తన ఉనికి తెలియకుండా వేరే వారి ద్వారా ఒడుపుగా పనులు చక్కబెట్టుకున్నప్పుడు అట్లా మనిషికి ఉపయోగపడిన గుర్రాన్నే స్టాకింగ్ హార్స్ అంటారు. చెప్తున్నది.
నన్ను పట్టుకునేందుకు పరశురామూర్తిని నువ్వు స్టాకింగ్ హార్స్గా ఉపయోగించుకున్నావన్నమాట అనుకున్నాడు నరసింహారావు మనసులో. పెద్ద ఆయన్ని చూడంగానే ఎప్పట్లానే కాళ్లకు చుట్టుకుపోయింది చిన్నారి. ఈయన నాన్నారు కాదు చిన్నారి, తాతగారు. నిన్న రాత్రి నువ్వు నేను అమ్మమ్మ కలిసి వెళ్ళామే బంగళాకి, అక్కడున్నారు మీ నాన్నారు అంటూ చిన్నారిని ఎత్తుకుంది రాధమ్మ. నరసింహారావు గారికి అంతా అర్థమైపోయింది. నీతికి నిలువుటద్దం శ్రీనివాసాచారి గారు. ఆయన కూతురు తప్పు చేస్తుందనుకోవటం తన తెలివి తక్కువతనం. Thanks బాబాయ్ గారు, సమయానికి పెళ్లి ఖర్చులకు అందించారు అంది నరసింహారావు గారు అందించిన క్యాష్ బ్యాగ్ అందుకుంటూ రాధమ్మ. మీ నాన్నగారు నా దగ్గర దాచిపెట్టుకున్నది అందుకే కదమ్మా, వడ్డీ డబ్బులు పెళ్లినాటికి అందిస్తా అన్నారు ఇక చేసేదేమీ లేక. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.